ఈ దేశానికి రెస్పెక్ట్ గా ఉండాలి దేశాన్ని విధంగా ఉండాలి కానీ ఇంకో ధర్మం ఇట్లుంది ఇంకో దాంట్లో ఉంది కొండి పెట్టి ఇవన్నీ మనకు వద్దు బ్రదర్ మనం ఒకరు మంచి చేయాలి ఒకరికి మంచి జరుగుతా ఇంపార్టెంట్ చెడు జరగకుండా సరిపోతుంది సార్ బైబిల్లో చాలా వరకు చంపడమే ఉంది సార్ నేను అడిగేది అది ప్రత ధర్మాన్ని ప్రత కించపరచకుండా ఒకరి మనో సార్ ఒకటి సార్ నేను ఏమంటా అంటే మిమ్మల్ని మిమ్మల్ని వ్యక్తిగతగాన్ని వాదించట్లేదు సిద్ధాంతపరంగా సిద్ధాంతపరంగా బైబిల్లో చాలా ఇబ్బందికరంగా ఇటువంటి వాక్యాలు ఉన్నాయి సార్ ప్రతి ధర్మంలో ఇబ్బందికరంగా ఉంటుంది కదా ప్రతి ధర్మంలో ఇబ్బందికరంగా ఉంటుంది మనకు అవసరం లేదు అది మనం ఒకరి ధర్మాన్ని ఒకరి ఎదురు మనిషి ధర్మమును గౌరవాన్ని ఆత్మగమాన్ని గౌరవించాలి అది మన మనిషి అంటుడో అటు చేస్తాడు ఏ మనిషి అని కూడా ధర్మం కానీ హిందూ క్రిస్టియన్ ముస్లిం ఎవడైనా కానీ వాడు పర్ల ధర్మాన్ని గౌరవించాలి పరమత స్థానం అనేది ఉండాలి వాడు మనిషి అంటాడు వాడు భారతీయుడు భారతీయుడు అంటాడు ఎవడు పర్ల మతాన్ని గౌరవించి అనేక మంది అధర్మ అనేక మంది ధర్మాలకు రెస్పెక్ట్ ఇచ్చిన దేశం ఇది ఆశ్రమించిన దేశం ఇది ఆ దేశంలో ఇంకో ధర్మం కావాలని వాడు గురించి అంటే పాడచ్చు ఎస్ నేను ఒప్పుకోను ఎవరైనా నేను అనుసరించే ధర్మాన్ని అంటే పడని ఇంకో ధర్మం అనొద్దు చూడలేదు అది అయితే పాస్టల్ చాలా మంది సార్ పాస్టల్ ఏం చేస్తారంటే వాడు వేసి బాగా వాళ్ళ నుంచి మాట్లాడకండి వాళ్ళ పాశల నుంచి అటువంటి పాత్ర నుంచి మాట్లాడకండి అంటే అటువంటి పాస్టర్లే కాదు అటువంటి సేవకులే కాదు నేను వాళ్ళు మాత్రం మాట్లాడరు కూడా ఎందుకంటే ఆ అది పద్ధతి కాదు అది ఎందుకంటే అది అది కరెక్ట్ కాదు వార్త చాత చాలా మంది చాలా మంది హిందూ దేవుణ్ణి దోసిస్తున్నారు ఇప్పుడు బెల్లం కొండ ప్రవీణ్ అనేవాడు విజయవాడ వెళ్ళి దుర్గమ్మ మాత్రం తిట్టాడు ఏం చేద్దాం సార్ అలాంటి వాళ్ళు మనం మరి ఎవరు మీలాంటి వాళ్ళు అసలు కనీసం ఒక మాట కూడా వింటున్నా వింటున్నా నేను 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 ఇదే చెప్తాను నేను నేను ఎప్పుడు ఇదే చెప్తాను శ్రీనివాస వచ్చా నేను ఇదే చెప్తాను ఎప్పుడు కూడా నాకు నచ్చిన షర్ట్ వేసుకున్నాను ఈ షర్ట్ ని ఇష్టపడుతున్నాను మీరు వేసుకున్న షర్ట్ నాకు నచ్చకపోతే నేను మీ గురించి కామెంట్ చేయను అది నా నా మీ ఇష్టం నా ఇష్టం అది సేమ్ దెబ్బ చేయడం కరెక్ట్ కాదు ఇంకోటి భారతదేశంలో పుట్టడమే గొప్ప అదృష్టం ఎందుకంటే సార్ వినండి సర్వమత సర్వమత దేశాలకు సర్వమతాలకు ఆశ్రమించే దేశం ఇది అద్భుత అద్భుతం ఉండే దేశం ఇది దేశంలో మనము మనం ఏదో ఒకరికి ఆదర్శప్రాయంగా ఉండాలి మనం అటువంటి దేశంలో పుట్టి మనము మనం గెలుపుకోవద్దు బ్రదర్ సార్ ఏమంటానంటే సార్ ఇప్పుడు మీరు ఆచరిస్తున్నారు కానీ బాగానే ఉంది మీరు చాలా వరకు వచ్చిన చదవలేదు అనుకుంటున్నాను నేనైతే మీరు చదివి ఉంటే సార్ నిజంగా మీరు నిజంగా ఉంటే ఈ అబ్బో ఇది కష్టం అని చెప్పి మీరు ఎప్పుడో బయటకు వచ్చేవాళ్ళు ఎందుకంటే మీరు చెప్పేదని బట్టి మీరు చాలా మంచి వాళ్ళని వాదించి నేను చెప్పిన అర్థమైందా మళ్ళీ మీకు డైరెక్ట్ చెప్పిన నేను నేను వాదిస్తే మళ్ళీ అందులో తప్పులు తీయాలి ఇందులో తప్పులు లేదు నాకు ఇష్టం ఉండేది అని చెప్తున్నాను మీకు అర్థమైందా అయినా వాటేపాటు రామాయణం రామాయణ మహాభారతం చిన్న పది రామాయణం చదువుకున్నా చిన్నపచ్చి మా అమ్మమ్మ రామాయణం చెప్పింది నాకు ఉపనిషత్తు చెప్పింది సత్యం కథ చెప్పింది వింటున్నారా నేను భారతీయ జనతా బీజేపీ మండల ప్రజ చేసిన నేను కరసేవ చేసిన రామశిలాపురితో పాటలు పాడిన రాజులు రామభూమి పాటలు పాడు జరిగిన బదురావు అయినా వింటున్నా మీరు ప్లీజ్ నేనేమంటా వినండి నేనేమంటా ప్రతి ధర్మంలో తప్పులున్నవి ప్రతి ధర్మంలో కొన్ని ఎంతయి అవి ఎందుకు నాకు అవసరమా నాకు ఇష్టం లేదు కదా నేను ఎందుకు బయట పెట్టుకోవాలి నేమంటున్నా అందరూ చేసి తప్పు పనులు ఇప్పే దుర్మార్గ పనులు ఆడరు ఏ ధర్మమే కావచ్చు ఏం చేస్తారంటే అంటే ఎవరు వాడు ఇంకోటి తీస్తాడు ఇంకోటి చేస్తాడు ఇంకోటి సాంబారావు సాంబశివరావు ఇస్తున్నాడు ఇటు వాళ్ళు అది అది అవసరం మా బ్రదర్ అది నేను ఫోన్ చేస్తే మాట్లాడు సార్ అతను అతను మీలాంటి వాళ్ళు మరి ఫోన్ చేసి చెప్పాలి సార్ ఇది తప్పు కదా నువ్వు అని నేను ఎవరితో ఎక్కడ ఇదే మాట్లాడతాను నేను మన ధర్మం మనం నీకు నచ్చింది చేసుకో బ్రదర్ ఇంకొని కామెంట్ చేయకూడదు మళ్ళీ కామెంట్ చేస్తే వదిలేకూడదు ఎందుకంటే ప్రతి ఇంటికి మంటిపై ఉంటుంది బ్రదర్ ప్రతి ఇంట్లో ప్రతి మనిషిలో ప్రతి దాంట్లో ఒక ప్రాబ్లం వెళ్తుంది ఆ థియేటర్ మనకు అవసరం బ్రదర్ ఆ టైం ఉన్న చిన్న జీవితంలో అదే ఒక ఒకరికి సహాయంగా ఉండాలి ఒకరికి హెల్ప్ఫుల్ గా ఉండాలి ఒకరికి ఆశీర్వాదకరంగా ఉండాలి నువ్వు ఏ ధర్మం పాటిస్తున్నావు ఏం చేస్తున్నావు అనేది కాదు నువ్వు హిందువా ముస్లిమా సిక్ కాదు నా భారతదేశాన్ని ప్రేమించేవాడు కావాలి నాకు అది కావాలి చాలా మంది సార్ మీరు ఒకసారి గుర్తుపెట్టుకో వరల్డ్ కప్ అప్పుడు ఓడిపోవాలని తెలియదు అని చెప్తున్నా నేను పాస్టర్స్ మీటింగ్ లో ఖండించినా ఖండిస్తా ఇప్పటికి కూడా ఎక్కడైనా ఇదే మాట మాట్లాడతా నేను ఇంకా చేసుకోండి ఇంకేమైనా చేసుకోండి ఇట్లానే మాట్లాడతాను నేను ఇట్లనే ఉంటది నేను ఏమంటున్నాను ఇంకోరు గెలుకోవడం ఎందుకు ఇంకోరు ఇంకోరు కడుపు తీసుకొని బయట వేసుకోవడం ఎందుకు మనకు అవసరం లేదు మన ధర్మాన్ని ఇంకోటి ఊరుకోవచ్చు అదే అదే ఇంకోటి అది అసంధం లేదు నేను ఎవరిని కూడా కామెంట్ చేయని నాకు ఇష్టం ఉండదు అడవి కరెక్ట్ కాదు అవసరం లేదు లేదు మ్యాటర్ ఇంటూ ఎవరి పరిస్థితి బ్రదర్ ఎవరు ఆలోచన వాళ్ళకుంటుంది లేదు కాకపోతే వాని వల్ల మన ధర్మానికి కానీ మన ఆత్మానికి దెబ్బ తినకూడదు దేశం దెబ్బ తినకూడదు చాలా మంది ఇప్పుడు ఇప్పుడు విజయర్ ఉన్నాడు ఎంతమంది అని చెప్పి జైలుకి వెళ్ళాడు అది నేను చెప్తున్నా కదా బ్రదర్ భర్త బ్రదర్ నేను అవన్నీ వేస్ట్ బ్రదర్ నేను అన్ని కలిపల్లి మాటలు మీరు మీకు అర్థం కాలే ఏమి ఏం చదువుకొని ఎన్నికల్లో వచ్చినా ఎక్కడ జ్ఞానోదయం అనేది మీకు అర్థం కాలే నాకు తెలుసు బ్రదర్ అవన్నీ ఎక్కడ ఏందో తెలుస్తున్నావు నేను ఒకటి ఏమంటున్నాను నేను నా వలన శ్రీనివాసాచార్య నా వలన ఒకరికి లాభం జరగాలి మేలు జరగాలి నా దేశంకు పేరు రావాలి దేశం మంచి జరగాలి నా సిద్ధాంతం అది ఒకరి ఆత్మావరణం దెబ్బతినద్దు ఇది ఇంపార్టెంట్ నా ఆత్మావదం చేసి నా ప్రాబ్లం చేసి నేను ఊరుకోను ఎందుకంటే తెగిస్తాను నేను భారతీేశం ఉపదేశం ఉండాలి మనం మనం బయట కరెక్ట్ అయితే ఈ మత మార్పులు కాని ఇవన్నీ గాని మీరు జలవరికి దీని మీద పోరాటం చేయండి సార్ ఎవరి మతంలో వాళ్ళకి గొప్పది ఎవరి మతంలో వాళ్ళే ఉండాలి ఒకరి మతాన్ని ఒకరు చేసుకోకూడదని అని మీలాంటి పెద్దలు కూడా చెప్పండి పాస్టర్లకు చెప్పండి సార్ దయచేసి మీకు చెప్తున్నాను కదా నేను నేను పాసస్తులో చెప్తాను అంటున్నాను నేను మీకు విషయం తెలుస్తాను చాలా మందికి నన్ను నా దగ్గర రారు ఎందుకంటే మా నా వ్యాపారం ఇలాగ ఉంటది నేను ఏదైనా ఇంత ఉంటా ఎవడో ఇప్పుడే ఉంటా ఒక నేర్ సరే సార్ సరే సార్ జోల్డీ గారు థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ సార్ మీకు మీరు అనుమతిస్తే ఇది మన మన సంభాషణ మన సోటల్కి వినిపిద్దామంటే వినిపిద్దాం సార్ లేదు బ్రదర్ లేదు అటువంటి చేయకండి మీతో నేను నేను అటువంటి దాంట్లో ఆడిట్లో పాల్గొనడానికి ఇష్టపడను నేను నాకు ఇష్టం ఉండదు ఎందుకంటే నేనేమంటున్నాను ఒకరితో ఒకరు బయట తీసుకోవడం ఒక్కరొకరు చేయడం అవసరం లేదు కదా అవసరం లేదు మనం నేను ఏమంటున్నా మనం నేను మీరు నన్ను అంటాను నేను మిమ్మల్ని అనంత వస్తది నీ చెట్టు అంటే వస్తుంది నీ దగ్గర వాసన వస్తుంది నాకు వాసన వస్తుంది ఇవన్నీ అవసరం లేదు కదా సంబంధం లేదు మ్యాటర్ అవన్నీ మనం మనం చేసింది నేనేమంటున్నాను ఒకరి ఆత్మ దెబ్బతీయకూడదు నేను పూజిస్తున్నా నేను ఆరాధిస్తున్నా ఏ దేవుడైనా కావచ్చు ఆ దేవుడి గురించి మాత్రమే మాట్లాడుకుంటా ఇంకో దేవుడి గురించి నేను కామెంట్ చేయను చేయడం ఇష్టపడను నేను చేసేవాడిని కూడా ఇష్టపడను నాకు ఇష్టం ఉండదు వాళ్ళని అంటే చాలా మంది నా అడిగారు చాలా మంది చెప్పింది నాకు నేను ఎప్పుడు కూడా నేను చేయను నాకు ఇష్టం ఉండదు సార్ నాకు అర్థం లేదు మీరు మాట్లాడుతుంటేనే ఏ నా ఎప్పుడు ఇట్లా ఉంటుంది ఇలాగే ఉంటాను నేను మీరు మీరు క్రైస్త పాస్టల్ మీటింగ్ పెడితే అక్కడ మాట్లాడుతూ మాట్లాడుతాను అట్ ఏం లేదు సరే మీరు కొంతమందికి పాస్టల్ కొంచెం బుద్ధి చెప్పండి వాళ్ళకి ఎందుకంటే మీకు వీలైతే లేదంటే వేరేంటి లేదా నేను లో చాలా మందికి అదే చెప్తాను ఇంకొకరి మత ధర్మాన్ని మనం మనం ఎప్పుడు కూడా కించపరచకూడదు మీకు తెలియవని మాట్లాడకూడదు తెలిసినా మాట్లాడకూడదు అని చెప్తూనే ఉంటాను నేను మాట్లాడేవారు నా దగ్గరికి రావద్దు అని చెప్తాను బాగా మీరు ఎవరైనా అడుకోండి ఎందుకంటే అది మన పని కాదు కదా మన మన తెరకాంత ఊతూ నీ పని ఎందుకు నువ్వు చేసుకోవాలి కానీ ఇంకోని గెలకడం ఏమి కదా ఇంకోని గెలితే వాళ్ళని నీకు నువ్వు వానికి అవసరమా అని అవసరం ఈ మత మార్పులు ఈ దేశంలో చాలా వరకు ఆగాలని మా తాప్రదయం అండి వాస్తవంగా చెప్పాలంటే బైబుల్లో ఉన్నది ఒకటి వీళ్ళు చెప్పేది ఒకటి చాలా మంది సార్ మీరు మీకు మీ దృష్టికి వచ్చిందో లేదో నాకు తెలియదు చాలా మంది దశం భాగం కోసమే బైబుల్ పట్టుకొని ఇళ్ళ మీద పడి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు వా అందమైన అమ్మాయి కనపడింది అంటే భర్త లేని సమయంలో సీక్రెట్ గా ఒక ప్రార్థన పెట్టి ఆడపిల్లలు నాశనం చేస్తున్నారు ఈ ప్రయత్నాలన్నీ ఆపడమే మా యొక్క ఆలోచన తప్ప ఇంకెవరిని కుంచుపరచడం కాదు తప్పకుండా అటువంటి పనులు ఆపండి తప్పకుండా మేము మీకు అందులో మేము ఒప్పుకుంటాం అది మేము కూడా కనీసం హండ్రెడ్ పర్సెంట్ అది ఎవరు కాదు క్రైస్తవుడు కాదు వాడు ఓకే కాదండి ఏమంటారు నేనే నిజమైన పాస్తుంది నా ఇష్టం ఇప్పుడు రంజిత్ ఇప్పుడున్నాడు ఆయన ఏమన్నాడు బైబుల్లో కూడా చాలా మంది అమ్మాయిలతో వీళ్ళు ఉన్నారు కదా అదే బైబిల్ చెప్తారు అదే బైబిల్ చెప్తే అబద్ధం అని చెప్తే అదే బైబుల్లో వ్యభిచారి కూడా పర్లో ఒక రాజ్యం రాడు అని చెప్తుంది అదే బైబుల్లో ఒక ఏం చెప్తా అంటే ఒకసారి పర్లో ఒక రుచి చూసి తిరిగి పడిపోతే లేచి అసాధ్యం అని చెప్తుంది కుక్క తన వాంతికి తిరిగిన రీతిగా పాపం చేస్తే తిరిగినట్టుగా ఉంటది పంది మళ్ళా బురద పడినట్టుగా చెప్తుంది అదే ఉన్నాయి బ్రదర్ అవి తీసి పక్కకు పెట్టేసి ఇంకోటి చేయడం కాదు దావీ తప్పు చేసిన కానీ ఏం చేయడం అని తప్పది అది కరెక్ట్ కాదు అయితే ఆయన ఏమంటారు చేయకూడదు అంటే ఇప్పుడు భార్యను తీసుకెళ్ళి కొడుకు అప్పగించారు కదండి మరి వ్యభిచారం చేయడం తప్పండి ఇప్పుడు దొంగతనం చేయడం తప్పు మరి అతను చేశాడు కదా యోహో అని మరి కొడుకు దగ్గర తల్లిని బండ పెట్టాడు కదా మరి ఈ విషయాన్ని మీరు ఎందుకు ఆలోచించట్లేదు సార్ శ్రీనివాస గారి నేను నా మాట వింటారా మీరు నేను ఏమంటున్నానంటే ఒకరికి నాకు నచ్చింది నేను పోతున్నాను కానీ నేను ఇంకొకటి కామెంట్ చేయలేదు నచ్చటం అంటే సార్ ఇప్పుడు నచ్చటం అంటే ఒక మంచి ఉందంటే నచ్చటం అనేది దాన్ని యాక్సెప్ట్ చేస్తానండి మంచి లేనప్పుడు దాన్ని ఎట్లా మనం తీసుకోవాలనేది ఒకసారి మీరు కూడా ఆలోచించాలి ఎందుకంటే మంచి దాన్ని మాత్రమే తీసుకోవాలి అన్నింటి అందరు తెలుసు జనాలకి ఏదేంటి ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇప్పుడు అన్ని అన్ని చరిత్రలో ఉన్నాయి గాంధీ తాత పితామహ అంటాం మనం గాంధీ ఏం చేసిండు ఏం చేసిండు అందరూ తెలుసు కదా భారతీయులకు హలో నేనేమంటా అంటే దావీది బారిని తల్లితో పండబెట్టడం అనేది భార్య దావీది భార్యని కొడుకుతో పండబెట్టడం అనేది ఇది సత్య సమాజం కదా సార్ ఇది దేవుడు చేశాడు కదా ఆ టాపిక్ నాకు తెలిసి చెప్పా అవన్నీ మనకు అవసరం టాపిక్ కదా అది బైబుల్ విషయాలే కాదు సార్ మీరు బైబుల్ విషయాలు మాట్లాడొద్దంటే చర్చ కూడా అనవసరం సార్ వదిలే ఎందుకంటే న్యాయంగా ఉన్నామంటే ఒకటి సార్ నేను నేను పర్ఫెక్ట్ అన్నప్పుడు ఏ విషయాన్ని ఖండించాలి ఒక విషయం ఉన్నప్పుడు అది తప్పు తప్పు తప్పుగా తీసుకుంటేనే మనం న్యాయంగా ఉన్నట్టు నేను ఫస్ట్ చెప్తున్నాను ఫస్ట్ నుంచి మీకు అదే చెప్తున్నాను ఏమంటున్నా అంటే నేను వాదనలకు రాను నాకు నాకు నాలెడ్జ్ ఉన్నా నేను మాట్లాడను దాని గురించి నేను చెప్పిన తప్పులు వెళ్తా ఉంటాయి తప్పులు తీసి నాకు పని కాదు నాకు అవసరం లేదు అది నేనేమంటున్నా నాకు నచ్చదం పోతున్నా ఇప్పుడు మీరు మీ ద్వారా సార్ మీరు యూట్యూబ్ నేను చూశాను సార్ నేను చూసినప్పుడు ఇది బాగుందని నేను వస్తా ఇందులో ఒక ఒక ప్రశ్న తలెత్తినప్పుడు మీరు ప్రచారం చేసినప్పుడు దాన్ని విశ్లేషించే యొక్క బాధ్యత కూడా మీకు ఉంటుంది సార్ నిజంగా చెప్పాలంటే మీరు అది బాధ్యత తీసుకోగలిగితేనే మీరు ప్రచ మీరు చెప్పగలగాలి నిజం చెప్పాలని ఒప్పుకోండి నేను ఏమంటున్నా ఒక ఒక దాంట్లో ఒక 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 మెసేజ్ లో పది మందిలో ఐదు ఒక రకం ఒక నలుగురు ఒక రకం ఇంకో రకంగా తీసుకుంటారు అది వాళ్ళ మేధస్సు వాళ్ళ ఆలోచన విధానం నేనేం చేయాలండి నాకు సంబంధం లేదు కదా కదండి తప్పును తప్పుగా ఖండించాలి కదా సార్ నేను ఏమంటున్నానండి తప్పును తప్పుగా ఖండిస్తే ఏ ఇబ్బంది ఉండదు మళ్ళీ నేను అదే చెప్తున్నా బ్రదర్ నా తప్పులు వేస్తే మీ తప్పులు ఏం అవసరం మనకు నేను అవసరం లేదు కదా అది కాదండి ఇప్పుడు మీ తప్పు నా తప్పు కాదండి నేను చెప్పేది గ్రంథం యొక్క తప్పు చెప్తున్నాను సార్ నేను నేను మీరు మీరు నాకు తెలియదు నేను మీకు తెలియదు సిద్ధాంత పరంగా మీరు ప్రచారం చేశారు కాబట్టి మేము చూసాం కాబట్టి మీకు తెలుసు అని మీకు ఫోన్ చేస్తాం అంతే నేను మళ్ళీ చెప్తున్నాను నాకు సిద్ధాంతం ఒకటే నేను నాకు మంచి ధర్మం నేను పాటిస్తున్నాను ఇంకో ధర్మాన్ని గౌరవం సార్ మీరు చారి గారు కదా ఇప్పుడు వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే ఆ సేమ్ శ్రీనివాస చారి గారే నమ్ముకున్నాడు మనం కూడా నమ్ముకుందాం అని చాలా మందికి ఆ నా వాళ్ళు కనిపిస్తుంది అప్పుడు బైబుల్ అంతా చదివిన తర్వాత ఇందులో తప్పు ఉంది కదా మనం మన శ్రీనివాసాచారి గారి నమ్మకం చెప్పారా అని డౌట్ అనేక మంది ఇస్లామిక్ లో మారా చాలా మంది వాళ్ళ గురించి మాట్లాడతారు మరి మీరు ప్రచారం చేసేది ఎక్కువ క్రైస్తవులేనండి ఇస్లాం సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా బుక్ పట్టుకుని తరు నేనేమంటున్నా మరి మనం కూడా ప్రచారం కూడా ఎందుకు ప్రచారం చేద్దాం మంచిదే కదా మీరు చేయండి అలా కాదు సార్ నేనేమంటానంటే ఇప్పుడు ఎందుకు ప్రశ్నిస్తామంటే పాస్టల్ని ఎక్కువ పాస్టల్ సార్ సార్ మీరు కూడా హిందువులే బ్రాండ్ ఇష్టమో కళ్ళు ఇష్టం ఒక సారా ఇష్టం గంజ ఇష్టం ఇష్టం వాడు తాగుతా ఉన్నాడు తాగుతా ఉంటాడు పోతుంటాడు నువ్వు బ్రాండే రాగాల కాదు కదా వాడు బోతుడు పోయాడు కదా వాడు వాడు చేస్తాడు ఇప్పుడు కాదండి నేను కొబ్బరి నీళ్ళు తాగా అనుకోండి ఇబ్బంది లేదు ఆరోగ్యం బ్రాండ్ తాగితే అది పోయితే చచ్చిపోతారు కాబట్టి అయ్యా కదా బ్రాండ్ తాగుతాడని చెప్తాడు అంటే అట్లా కాదు సార్ అతని వల్ల ఇంకొకరు కూడా దానికి అట్రాక్ట్ అవుతారు అనేది మీరు ఒకసారి అది అవుతారండి అవుతారు అండి ఇప్పుడు ఈ దేశంలో క్రైస్తవం అనేది ఎప్పుడు వచ్చిందండి రెండు వందల సంవత్సరాల క్రితం వచ్చిందండి ఈ దేశంలో క్రైస్తవం లేదు కదా రెండు వందల సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాడు వచ్చినాక అతను పరిచయం చేయబట్టి మనకు అర్థమైంది మనం కూడా తీసుకున్నాం కొత్తగా మనం వెళ్ళిన వాళ్ళే కదా మనం ఏమో కవిస్తం కాదు కదా జనపత అందరం కూడా మీ తాపత్ర మీ బాధ నాకు అర్థమైంది మీరు కష్టపడుతున్నారు కష్టపడండి ధర్మాన్ని కాపాడే ప్రయత్నం కాపాడండి కానీ మళ్ళీ మనం మా చరిత్ర మీ చరిత్ర తవ్వుకోవడం కరెక్ట్ కాదు అంటున్నా నేను దాన్ని ఇష్టపడ అంటున్నా నేను చరిత్ర తవ్వడము సిద్ధం కరెక్ట్ కాదు అది మూర్ఖత్వం ఉంటాయి ఎందుకంటే చరిత్ర మళ్ళీ నా తప్పు నీ తప్పు మీ తప్పు అది కరెక్ట్ కాదు బ్రదర్ నా తప్పు నీ తప్పు కాదండి నేను గ్రంథం తప్పు చెప్తున్నాను సార్ వ్యక్తిగతంగా మీరు తెలియదు నేను మీ తెలియదు ఏమంటారు మీరు ఇంత మీరు ధర్మ గురించి అవసరం లేదు కదా మరి ఇప్పుడు నేను ఏమనాలి మీరు నాకు పరిచయం మీరు ఎవరు నేను ఎందుకు మాట్లాడాలి నేను యూట్యూబ్ చూడడం ద్వారా మీతో మాట్లాడడం జరుగుతుంది సార్ చాలా యూట్యూబ్ చూసిన బ్రదర్ చాలా మంది చూసిన నేను చాలా మంది హైందో ధర్మ చూసిన నేను అందరికీ సార్ యూట్యూబ్ లో ప్రచారం చేసే వాళ్ళు ఫోన్ చేస్తానండి నేను ప్రశ్నించి సహాయకంగా ప్రశ్నించి యూట్యూబ్ లో పెడతాను మీ ఇష్టం తీసుకోండి చర్చ ఇది జరిగింది మీకు ఏది అనిపిస్తే అది తీసుకోండి అని చెప్తాను నేను అందరికీ మీకు న్యాయం అనిపిస్తే అది తీసుకోండి మీరు అంటారు మీది పెడతారా నేను అంతే మీరు ఏం చేస్తాను సార్ పాస్టర్ తో మాట్లాడి సాహితకంగా బైబుల్ ప్రశ్నించి అందులో మంచి ఉంటే మంచి తీసుకోండి చెడు ఉంటే చెడు తీసుకోండి అని చెప్తాను అన్నమాట అవగాహన కల్పిస్తాను అది నేను చేసే పని బ్రదర్ మీరు చేసుకోండి బ్రదర్ నాకున్న నాలెడ్జ్ ఇంతే ఏమనుకుంటా అంటే నేను భారతీయుని నా భారతదేశానికి న్యాయ మంచి ఉండాలి ముఖ్యంగా నా భరతమాతకు విలువ ఇవ్వాలి భరతమాతకు జై అనాలి నా సిద్ధాంతం అది చెప్పారు వినండి వినండి ఇంకోటి నా ధర్మమును నేను ఇంకో ధర్మమును నేను ఎప్పుడు కించపరచను నాకు ఏమున్నా నాకు అవసరం లేదు నన్ను మాత్రం అంటేనే ఊరుకోను నా సిద్ధాంతం అది మిమ్మల్ని వ్యక్తిగతంగా మాట్లాడుతుంది అంటే నాకు బ్రదర్ ఇంకొన్ని గెలకడానికి గెలకడానికి ఇష్టపడను నేను దానికి మా తర్వాత ఎక్కడ ఉంటాయి ఎందుకంటే నాకు అవసరం లేదు సంబంధం కదా నేను ఎవరిని అనడం లేదు నా భా నేను నేనేమంటున్నా మిమ్మల్ని వ్యక్తిగతంగా నేనేమంటున్నా నేను గంధ ప్రకారంగా మాట్లాడుతున్నాను గానీ మీరు వ్యక్తిగతంగా ఏంటి నాకు ఎందుకు సార్ నేను నా వ్యక్తిగతం ఈ సమయంలో పది మందికి మంచి చెప్పండి మంచిగా ఉంటుంది అవసరం లేని టాపిక్ నేను ఒకటి నేను ఒకటి చెప్తా వినండి అన్నగారు లాస్ట్ ఒక మాట ఇప్పుడు మనం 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 ఒక విషయం చెప్పేటప్పుడు అది పది మంది చూస్తారు పది మందిలో ఒకడైనా ప్రశ్నిస్తాడనే ఆలోచన అయితే పెట్టుకోండి మరి మీరు ఇప్పుడు ప్రశ్నించినప్పుడు నా ఇష్టం అండి నువ్వు నన్ను ప్రశ్నించకూడదు అన్నప్పుడు ఇక మనం దాని గురించి చెప్పకూడదు ఇప్పుడు నేను ఏదో గ్రంథాన్ని నేను చెప్పినప్పుడు నాకు ఫోన్ చేస్తారు ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఎవరైనా పండితులను తీసుకోండి మహాభారతం చెప్తున్నారనుకోండి మహాభారతంలో విని విని ఏం చేస్తారంటే ఇది ఏమైంది ఇది ఎందుకు అన్నప్పుడు అతను ఆ ప్రశ్నకి సమాధానం చెప్పగలగాలి అప్పుడే మహాభారతం చెప్పగలగాలి అతను లేదంటే మీరు మహాభారతం నేనేమంటానంటే నేనేమంటున్నానంటే నాకు నాకు అన్న జ్ఞానం ఉందా లేదా నాకు తెలుసు కానీ నేనేమంటున్నా అంటే నాకు ఆ కామెంట్స్ అవసరం లేదంటున్నా నాకు ఇష్టం ఉండదు అంటున్నా నేను అన్నప్పుడు మీరు నన్ను అన్నప్పుడు నేను మళ్ళీ నిన్న వస్తుంది మీరు నన్ను అవసరం లేని టాపి నాకు ఇష్టం ఉండదు అని ఫస్ట్ నుంచి చెప్తున్నా నాకు నేను పదవ ధర్మాన్ని గౌరవిస్తా నా హిందూ ధర్మాన్ని నా హైందవ ధర్మాన్ని రెస్పెక్ట్ చేస్తా ఇస్లాం మీద అన్ని ధర్మాలు రెస్పెక్ట్ చేస్తా దాన్ని అందులో నేను ఎందుకు చేయాలి నాకు ఎందుకు అవసరం లేదని నేను అనుకుంటా బ్రదర్ ఓకేనా మీకు నచ్చింది చేయండి రెస్పెక్ట్ చేస్తే తప్పకుండా గౌరవిస్తాను అంతే నేను నేను కామెంట్ చేయడం నాకు ఇష్టం ఉండదు అని చెప్తున్నా ఫస్ట్ నుంచి మీరు మీరు అడిగితే నాకు ఆన్సర్ ఉండదు నేను చెప్పాను అంతే నాకు నాకు అవసరం లేదు కదా అది సరే సార్ మీరు ఏమంటారు అండి యేసు గొప్ప దేవుడు అని మీరు ప్రచారం చేసినప్పుడు వారిలో ఇన్ని ఉన్నాయి కదండి ఎదుటి వాడిని చంపమన్నాడు చంపమన్నాడు అన్న ఎప్పుడు చెప్పలే మళ్ళీ నన్ను వేరే మీరు ప్రచారం చేసినప్పుడు ఏసు వారిలో ఉన్నాయని అడుగుతున్నామండి స్టోరీ కథలు ఇవన్నీ చెప్పండి అవసరం లేని టాపిక్స్ ఇవన్నీ ఒక మంచి మాట మాట్లాడండి దేశంలో ఎలక్షన్స్ నడుస్తున్నాయి దాని గురించి మాట్లాడి మంచి చేయండి సార్ మీరు మీరు ఎలక్షన్ గురించి మాట్లాడితే నేను ఎందుకు చేస్తాను సార్ మీకు ఫోన్ మేము ఎందుకు అడుగుతాను చెప్పండి మీరు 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 అలా చెప్పారు కాబట్టి మేము మీకు ఫోన్ చేయగలుగుతాం లేకపోతే మాకు అవసరం కూడా లేదు కదా చౌరే గారు భారతదేశము అగ్రరాజు అగ్రహ్యంగా ఉండాలి దేశ ప్రపంచాన్ని ఏరాలి ఇది ఆలోచన చేయండి ఇది కదా రచనాలు పేరు లేదు ఎవరు అది ఎవరి హృదయం సంబంధించింది ఎవరి ఆత్మ సంబంధించింది దాని గురించి ఇంత టాపిక్ అవసరం బ్రదర్ అవసరం లేదు కదా మరి ఎవరు చంపుకుంటే మనకే ఎవరు చేయకుండా మనం మన దేశంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని కాపాడాలి పరుల మతాన్ని గౌరవించడం రెస్పెక్ట్ ఇద్దాం మన మన మతాన్ని అంటే ఊరుకునేది హైదవ ధర్మానన్నా ఊరుకునే లేదు నా ముందు అంటే కూడా నేను నేను ఊరుకున్నాను అననీయా నేను నాకు ఇష్టం ఉండదు అట్లా నా మా ఆలోచన ఇట్లుంటుంది కదా ప్లీజ్ ఓకేనా సరే సార్ మీ ఇష్టం నేనేమంటానంటే చివరిగా మీరు సమాధానం చెప్పగలిగితేనే ప్రచారం చేయండి సార్ లేదంటే రెచ్చగొట్టడం కాదు సార్ నేనేమంటారు నేను రెచ్చగొట్టడం కాదు గిన్నెస్తున్నాను సార్ నేను ప్రశ్నించాను నా ఇష్టం అండి అంటున్నారు కాదు సార్ ఏసు వాళ్ళలో ఇది ఉంది కదా దీనికి సమాధానం చెప్పండి సార్ అంటే నేను చెప్పను అంటున్నారు కదా మీరు నా ఇష్టం కదా అది నా ఇష్టం మిమ్మల్ని అంటున్నాను నేను మీరు ఎందుకు నాతో అడుగుతున్నావు నువ్వు ఫోన్ చేసి మాట్లాడడం మీకు మాట్లాడుతున్నాను నేను ఎంత రెస్పెక్ట్ ఇస్తా మీకు నేను నేను మిమ్మల్ని రెస్పెక్ట్ ఇస్తాను మీరు నాకు ఫోన్ చేసి మా సార్ మిమ్మల్ని కూడా నేను నేను అండర్ పర్సెంట్ రెస్పెక్ట్ ఇస్తాను సార్ ఎందుకంటే గౌరవంగా నా మీరు ఎవరో తెలియకుండా రెస్పెక్ట్ ఇస్తున్నా మీరు నాతో నన్ను కామెంట్ చేస్తున్నావు నువ్వు తెలుగు మాట్లాడదే మీరు నాకు చెప్పండి యూ ఆర్ యూ అవసరం లేదు కదా సార్ ఇప్పుడు నేను ప్రశ్నించాను జవాబు చెప్పడం అంటారు చెప్తా నాకు నాకు నష్టమని చెప్తున్నా కదా నేను నన్ను అంటే మళ్ళీ నిన్న అనా వస్తుంది నేను మిమ్మల్ని అగౌరవ పరిశ్రమ ఇష్టం లేదని చెప్తున్నాను మీకు అర్థమవుతుంది మీ ధర్మాన్ని మిమ్మల్ని అగౌరవం నాకు ఇష్టం రెస్పెక్ట్ చేస్తా అంటున్నా మీకు అర్థమవుతుందా ఓకే థ్యాంక్ యూ భారత్ భారత మాతాడే తప్పకుండా భారత మాతాడేజీ నా భారతదేశాన్ని గౌరవించాలి నా భారతదేశాన్ని గౌరవించాలి ఎవరిని కూడా నేను రిస్పెక్ట్ చేయాలి వెరీ గుడ్ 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 నేను చాలా మంది మాట్లాడానండి అందులో మొట్టమొదటిసారిగా మనస్ఫూర్తిగా భారత్ మాతా చెప్పినటువంటి వ్యక్తి మీరు తప్పకుండా బ్రదర్ నా నా పాంప్లెంట్ ఏదైతే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కావచ్చు రెండు జరిగింది తప్పకుండా ఖచ్చితంగా భారత్ మాత ఎందుకంటే ఈ దేశంలో జన్మించడం గొప్పగా ఫీల్ అవుతా బ్రదర్ నేను అందులో సందేహం లేదు అది మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నాను నేను ఎవరో ఎవరో తెలియదు ఓపెన్ గా మాట్లాడుతున్నాను ఇంత ఉంటాం బ్రదర్ మేము సో రెస్పెక్ట్ తప్పకుండా నేను నా దేవుని నా దేశం తప్పకుండా రెస్పెక్ట్ చేసిన కాపాడు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు తుపాకి పండు పడబండి మళ్ళీ పడతాం అట్లేం లేదు నా దేశం కొరకు తుపాకి పడబండి పడతాం బ్రదర్ ఓకేనా థ్యాంక్ యూ బ్రదర్ చౌదరి గారు థ్యాంక్ యూ వెరీ మచ్ నాకు వేరే ఫోన్ వస్తాను బాబు